హలో ఫ్రెండ్స్, నేను మీ గుడివాడ బాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ బండి మనతో పాటు లోపలికి వచ్చింది ఒక్కటే ట్రిప్పు. ఆ ట్రిప్ వేసుకొని మొత్తం ఇంజిన్ ఖరాబ్ అయిపోయింది. అసలు ఏమైంది, దీనికి కథ ఏంది, ఇంజిన్ ఎట్లా ఉంది? అట్లనే ఈ బండి చూస్తుంటే పైనేమో టాటా, కిందేమో లేలాండ్ లాగా అనిపిస్తుంది. దీన్ని ఒకసారి మనం పూర్తి రివ్యూ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు once again welcome back to my channel. ఈ బండి కింద పార్ట్ మొత్తం చూస్తుంటే సేమ్ నా బండిని చూసుకున్నట్టుంది. అట్లనే ఒకసారి మనం ఈ ఎదర నుండి చూద్దాం బండి. ఈ ఎదర హౌసింగ్ ఉంది చూసిరు కదా, సేమ్ యాజ్ it ఈస్గా నా బండి ఇప్పుడు నేను ఏ బండి అయితే నడుపుతున్నానో సేమ్ అట్లానే ఉంది, ఏ డిఫరెన్స్ లేదు. ఎదర హౌసింగ్ వచ్చేసి మనకి ఆ బ్రేక్ సిస్టమ్ కానీ, ఆ హౌసింగ్ కానీ, ఆ హౌసింగ్కిను ఈ 4 వీల్ డ్రైవ్ ఉన్న జాయింట్ కానీ సేమ్ యాజ్ it ఈస్గా ఉంది. పైన వచ్చేసేమో టాటా, కింద వచ్చేసేమో లేలాండ్, కాపీ పేస్ట్ చేసి తయారు చేసినట్లుంది బండి. దీనికి కనీసం ఏ కంపెనీ పేరు కూడా లేదన్నమాట ఈ బండి మీద. ఏ కంపెనీదా అన్న ఎవరు తయారు చేసింది తెలుసుకుందామంటే, ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఈ బ్రేక్ బుడ్డీలు ఉన్నాయి కదా, నేను నడిపే బండికి స్ట్రైట్ ఉంటాయి, ఇవేమో అడ్డం ఇచ్చిండు. బ్రేక్ డ్రమ్స్ సేమ్, అట్లానే డీఫ్ సేమ్, ప్రొపెల్లర్ షాఫ్ట్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా సేమ్ ఉంది, అంతే, నో డిఫరెన్స్. ఇంకా మళ్ళా మనం ఇక్కడికి వచ్చేసి గేర్ బాక్స్ చూసుకుంటే నా గేర్ బాక్స్ కొంచెం కింద కోర్ ఉంటుంది, ఇదేమో ఫ్లాట్గా ఇచ్చింది. ఈ గేర్ బాక్స్ వేసినా ఇప్పుడు నా బండికి సెట్ అయిపోతుంది, అట్లా అంత ఇదిగా ఉంది. కాకపోతే మధ్యలో వీడు ఇక్కడ మళ్ళీ చిన్న మీనింగ్ ఒకటి ఇచ్చిండు, ఈ బేరింగ్ ఒకటి ఇచ్చి మధ్యలో మళ్ళీ చిన్న ప్రొపైల్ సాఫ్ట్ అయితే ఒకటి ఇచ్చిండు అనమాట. అది ఎందుకు ఇచ్చిండంటే బండి ఇది 6 మీటర్ ఉంది, మంది ఏంటంటే 4 మీటర్ అయితే మేము మళ్ళీ డ్రిల్లింగ్ రాడ్లు పట్టాలని చెప్పేసి 4.5 చేయించుకున్నాం. షార్ట్ లెంత్ ఉంటే బండి పికప్ బాగుంటుందని శాండ్లో అని చెప్పేసి 4.5 వరకే పెట్టించినాం అనమాట. ఇదేమో 6 మీటర్ ఉంది, అందుకని చెప్పేసి వాడు చిన్న ముక్కనైతే ఇవ్వడం జరిగింది ప్రొపైల్ సాఫ్ట్. ఈ బండికి వచ్చేసి ఎన్ని మీనింగ్లు ఉన్నాయంటే, I mean propeller సాఫ్ట్లు ఎన్ని ఉన్నాయంటే 4 ఉన్నాయి. వెనకమాల 2, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. ఎదురొచ్చేసి ఒకటి 4 వీల్కి వెళ్ళేది, ఒకటి మెయిన్ గేర్ బాక్స్ నుండి వచ్చేది అనమాట. ఇది 6 మీటర్ కాబట్టి వాళ్ళు మధ్యలో జాయింట్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఎదుర మనకి ఇక్కడ నుంచి చూస్తే మీకు స్పష్టంగా కనబడుతుంది. ఆ పైదేమో మెయిన్ గేర్ బాక్స్ నుండి ఇంజిన్ నుండి గేర్ బాక్స్, గేర్ బాక్స్ నుండి 4 వీల్ గేర్ బాక్స్కి వచ్చింది. ఇవి వచ్చేసి వెనకమాల 2.
చూస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది. బండి 6 మీటర్ కాబట్టి వాడు 2 ఇచ్చిండు. ఎదర్ డీఫ్ అయితే సేమ్ మన బండికి ఎట్లా ఉందో ఇది కూడా అట్లానే ఉంది. ప్రొఫైల్ సాఫ్ట్ కూడా సేమ్, కాకపోతే కొంచెం లెంతులు అటు ఇటు అటు ఇటు ఉంటాయి, కానీ సేమ్ సైజు. మనకి ఒక లెంతే చేంజ్ అవుతుంది అనమాట మన బండికిను ఈ బండికి. మనది కొంచెం షార్ట్ లెంత్ కదా. ఇక్కడ బ్రేక్ సిస్టమ్ చూసుకుంటే ఇవి నా బండికి వచ్చేసేటట్టు ఉన్నాయి, సేమ్ యాజ్ it ఈజ్గా ఉన్నాయి, అసలు ఎటువంటి డిఫరెన్స్ లేదు. బ్రేక్ సిస్టమ్ కానీ లోపల మీనింగ్ కానీ అన్నీ సేమ్ యాజ్ it ఈజ్గా ఉన్నాయి. ఇక ఇంజన్ దగ్గరికి వస్తే ఈ చూడండి, ఈ ఫ్యాను మన రేడియేటర్ ఫ్యాన్ ఎట్లానో ఇది కూడా ఎయిర్ కూలర్ ఇంజన్ కాబట్టి ఎయిర్ కూలర్తో నడుస్తుంది, రేడియేటర్తో నడవదు ఇది. ఎయిర్ కూలర్ కాబట్టి ఫ్యాన్ అట్లా ఇచ్చిందనమాట. ఒకసారి మనం ఈ ఇంజన్కి ఎట్లాంటి ఎయిర్ కూలర్స్ ఉన్నాయో చెక్ చేసుకుందాం. ఈ నేను చేయి పెట్టినా చూడండి, అదే మన బ్రేక్ బుడ్డీలు నింపడానికి కంప్రెసర్, చిన్న కంప్రెసర్ అనమాట. దాని కింద ఉన్న పుల్లి తిరిగితే అది పనిచేస్తుంది, అది తిరగకపోతే అదైతే ప్రెషర్ పంపింగ్ చేయడం ఆగిపోతుంది. ఈ ఫ్యానే కొంచెం చిన్నగా అనిపిస్తుంది ఈ ఇంజన్కి. కొంచెం ఫ్యాన్ కొంచెం పెద్దగా ఉంటే ఎయిర్ కూలింగ్ బాగా అవుతుందని నా ఉద్దేశం. ఇప్పుడు నేను చేయబెట్టిందేమో స్టీరింగ్ పంప్, అది స్టీరింగ్ పంపు. ఇదేమో ఇది left hand steering, right hand steering కాదు, ఇది లెఫ్ట్ హ్యాండ్ స్టీరింగ్ కాబట్టి ఆ పంపు కూడా లెఫ్ట్ సైడే ఇచ్చిండు. ఇక్కడ ఇప్పుడు చూడండి, నేను చేయబెట్టినా కదా, ఇక్కడ ఒక ఎల్బో వస్తుంది. ఆ ఎల్బో జాయింట్ పడుతూనే పైనుండి ఎయిర్ లాక్కుని ఇంజన్లోకి ఎయిర్ వెళ్ళి ఇది కంప్రెసర్, మన ఎయిర్ కూలర్లు ఇవి 3 పిస్టన్స్కి 3 ఎయిర్ కూలర్స్. ఇవి బండి నేను నుంచున్న నా దిక్కు అయితే రైట్ సైడ్, బండి దిక్కు అయితే లెఫ్ట్ సైడ్ అనమాట. ఈ మూడు పిస్టన్స్కి 3 కూలర్ ఇంజన్, 3 కూలర్లు ఇచ్చిండు. అట్లానే సేమ్ రైట్ సైడ్ కూడా సేమ్ అట్లానే ఉంటుంది అనమాట. 3 పిస్టన్స్కి 3 కూలర్లు ఇచ్చిండు. ఇదైతే సైడ్కి ఇచ్చిండు, మధ్యలో ఏమి ఇచ్చిండు, ఇంజెక్టర్ పంపించిండు. మనకి ఎట్లా ఉంటాయి, మధ్యలో ఉంటాయి కదా పిస్టన్స్, మధ్యలో ఉండి ఇంజెక్టర్ పంపు సైడ్ వస్తాయి. ఇక్కడ అట్లా కాదు, పిస్టన్స్ సైడ్కి ఇచ్చిండు. 3 ఇటు 3 అటు 3 6 పిస్టన్స్ సైడ్కి ఇచ్చిండు అనమాట. ఇంజెక్టర్ పంప్ మధ్యలో ఇచ్చిండు. అవేమో డీజిల్ ఫిల్టర్లు, ఇది వచ్చేసి ఇంజిన్ ఆయిల్ ఫిల్టరు, ఇదేమో టైమింగ్ పుల్లి. అది ఈ రెండు, ఈ పైపు, ఈ పైపు, అలానే ఈ పైపు గాలి తీసుకుంటాయి అన్నమాట ఇంజన్కి ముక్కులాగా. మనం ముక్కులో నుండి ఎట్లా గాలి తీసుకుంటామో అవి కూడా గాలి తీసుకుంటాయి. పైన రెండు ఇచ్చిండు అనమాట. ఎయిర్ కూలర్ కాబట్టి 2 ఇచ్చిండు. అదే మామూలుది అయితే ఒకటే ఇచ్చేవాడు, మన బండికి ఒకటే ఉంటుంది కదా, దీనికేమో 2 ఇచ్చిండు ఎయిర్ కూలర్ కాబట్టి. ఏది ఏమనుకున్నా నా దృష్టిలో వాటర్ కూలర్ను కన్నా ఎయిర్ కూలర్ కన్నా వాటర్ కూలరే మంచిది. ఈ ఎయిర్ కూలర్ ఏమవుతుందంటే గ్యాస్కెట్లు పోతాయి, లీకులు ఎక్కువ ఉంటాయి, ఇంజిన్ ఆయిల్ లీక్ ఎక్కువ ఉంటుంది అనమాట. గ్యాస్కెట్లు ఊరికూరికే పోతాయి ఈ ఎయిర్ కూలర్ ఇంజన్తోని. ఆ హోల్ కనబడుతుంది కదా, అది అక్కడ స్టార్ట్ మోటార్ వస్తుంది, సేమ్ మన బండి లెక్కనే. ఇదే ఈ ఈ ఈ ఎయిర్ కూలర్లతోని ప్రాబ్లం ఇదే. బళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతాయి, గ్యాస్కెట్లు కొట్టేస్తాయి, లీకులు ఎక్కువ ఉంటాయి, చండాలంగా ఉంటుంది ఇంజన్. ఇది ఎప్పుడో ఓల్డ్ మోడల్ది, ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఏం రావట్లేదు ఈ టైపు ఇంజన్లు, అన్నీ వాటర్ కూలరే వస్తున్నాయి. 100కి 100% వాటర్ కూలర్ ఇంజనే బెస్ట్. ఈ పుల్లి తిరగకపోతే అది ఎయిర్ కంప్రెసర్ ఆగిపోతుంది, బ్రేకులు పనిచేయవు అనమాట. ఆ పుల్లియే మెయిన్ ఆ కంప్రెసర్ పనిచేయడానికి. దాని కింద ఉన్నది వాటర్ మన ఇది టైమింగ్ అనమాట. ఇంకా నేను నాకు కనపడందల్లా ఏంటంటే ఇంజిన్ ఆయిల్ పుల్లి అయితే కనపడలేదు. మరి ఇది ఎక్కడుందో మన ఈ ఇటు పక్కన చూసుకుంటే ఈ బ్రేక్ సిస్టమ్ ఉంది కదా, సేమ్ యాజ్ it ఈజ్గా మన లేలాండ్ ఇప్పుడు నేను నడుపుతున్న బండికి ఎట్లా ఉందో ఇవి కూడా అట్లానే ఉన్నాయి. ఆ స్టీరింగ్ పిన్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అట్లానే ఉంది. ఒకవేళ మన బండి స్పేర్లు ఈ బండి స్పేర్లు దగ్గర దగ్గర పెడితే మ్యాచ్ అవుతాయి, కానీ సైజులు ఏమన్నా తేడా రావచ్చు అంతే. కానీ చూడడానికి సేమ్ ఒకలాగా ఉంది, కంటితో చూస్తే సేమ్ ఒకలాగానే అనిపిస్తుంది. కానీ మనం దగ్గర దగ్గర పెట్టి ఒకవేళ ఇవి తీసి దానికి వేయాలంటే సైజులు తేడా వస్తాయి ఖచ్చితంగా అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటారో కింద కామెంట్లు అయితే చెప్పండి. అట్లానే డీజిల్ ట్యాంక్కి వచ్చేస్తే 2 డీజిల్ ట్యాంకులు ఇచ్చిండు బండికి. మన బండికి కూడా 2 డీజిల్ ట్యాంకులు ఇస్తే మేమేం చేసినామంటే ఒకటి తీసేసినాం, ఒకటి తీసేసి ఒకటే ఉంచుకున్నాం. 200 కెపాసిటీ లీటర్లు ఒకటే పెట్టుకున్నాం. అంతకుముందు 400 లీటర్లు ఉండే, తీసేసి ఒకటే ట్యాంక్ పెట్టుకున్నాం. దీని టైర్లు వచ్చేసి పెద్ద టైర్లు అనమాట, మన ఏం చిన్న టైర్లు. ఈ ఇసుకలో ఈ టైర్లను కొట్టిన టైర్లు ఉండవు, ఇవే మంచి టైర్లు. మనదేమో వెనకమాల డబుల్ టైర్ కదా 10-20, ఇదేమో 90-90-20, ఇది మనదేమో 10-20. మనకి మన టైర్ వచ్చేసి 2 టైర్ల మధ్యలో గ్యాప్ ఉండి కొంచెం వెనక్కి గుంజుతూ ఉంటుంది, అట్లాగా తోసేస్తూ ఉంటుంది అనమాట. ఇసుక మనకి కొంచెం మనకు వచ్చేసి ఇసుక పట్టుకుంటుంది టైర్లకి. ఈ బండి అట్లా కాదు, ఆ ఇసుకని తోసేస్తుంది అంతే సైడ్కి. ఈ ఫ్రంట్ పెద్దదే, బ్యాక్ పెద్దదే. మనదేమో ఫ్రంట్ 10-20 కదా, ఫ్రంట్ కూడా మంది కూడా సేమ్ సైజు, కాకపోతే సింగిల్ టైర్ కాబట్టి ఎదురు అంత ఇబ్బంది అనిపించదు. వెనకమాల గుంజేటప్పుడే కొంచెం బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఈ బ్రేక్ బుడ్డీలు సేమ్ యాజ్ టీజ్గా ఉన్నాయి.
ఈ కిందేమో లేలాండ్ సేమ్. ఇక కింద పార్ట్ చూస్తా అంటే మొత్తం నేను నడిపే బండే గుర్తొస్తుంది నాకు. పైన పార్ట్ ఏమో టాటా లాంగ్ నోస్ బళ్ళు తెలుసు కదా, పాతకాలంలో ఉండే ఆ బళ్ళు గుర్తొస్తున్నాయి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తే మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. అలానే మనం 5Kకి దగ్గరలో ఉన్న సబ్స్క్రైబర్స్, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమనుకుంటున్నారు అన్నది కామెంట్లో తెలియజేయండి. నేను ఇంకో యాంగిల్లో నుండి మీకు ఈ బండి మొత్తం చూపిస్తాను, పైన పార్ట్ని. అది కూడా చూసి మీకేమనిపించింది అన్నది కూడా కామెంట్లో తెలియజేయండి, మర్చిపోవద్దు. మొత్తం మనం చాలా దూరం నుండి చూస్తే బండి చూడొచ్చు. మన టిప్పర్లు ఉంటాయి కదా, పాతకాలం టిప్పర్లు, పుష్ప సినిమాలో కూడా వాడిరు చూడండి. ఆ టిప్పరు టాటా టిప్పర్లు అవి ఎట్లా ఉందో పైన ఈ బండి కూడా అట్లానే ఉంది. కింద వచ్చేసి లేలాండ్ లాగా ఉంది, పైన వచ్చేసి టాటా లాగా ఉంది. ఈ బండికి ఇంతవరకు అయితే నేను పేరు అయితే చూడలే, ఎవరు ఏ కంపెనీ తయారు చేసింది, ఈ లేలాండ్ డాఫా మా లేదంటే ఇంకేదన్నా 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 అయితే నేనైతే ఏ పేరు అయితే చూడలేదు. వీల్ మన డీఫ్ వీల్ ఉంటుంది కదా డ్రమ్ము, ఆ డ్రమ్ము మీద కూడా చూసిన మనకి లేలాండ్ టాటా అని ఎట్లా ఉంటుందో, లేలాండ్ సింబల్ టాటా సింబల్ ఎట్లా ఉంటుందో అయితే ఏం లేదు. ఒకసారి అదన్నా కనపడుతుందేమో అనుకుంటే ఏం లేకుండా ఉంది. ఒకటే ఒక ట్రిప్ వచ్చిందండి మన బండితో పాటు, అంతే. ఇంజిన్ ఆయిల్ లీక్ అవుతుంది, బండి పుల్ చేయట్లేదని చెప్పేసి ట్రాక్టర్ కట్టి ఇక్కడ వరకు అయితే తీసుకొచ్చారు.